దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన మన కోసం తన ప్రాణాన్ని సిలువలో పెట్టి మనల్ని పాపం నుండి రక్షించి మరలా మృత్యువును జయించి ఆయన ఈ భూమి మీద చాలా అద్భుతాలు చేశారు. అలా యేసు ప్రభువారు చేసిన అద్భుతాల్లో మొట్టమొదటి ఆయన చేసిన అద్భుతం ఏంటో మీకు తెలుసా? నీటిని ద్రాక్షరసముగా మార్చాడు. ఒకరోజు యేసు, ఆయన తల్లి మరియా మరియు శిష్యులు కానాపట్టణంలో జరిగే ఒక పెళ్లికి ఆహ్వానించబడ్డారు. పెళ్లి ఎంతో సంతోషంగా సాగుతూ ఉండగా ద్రాక్షరసం అయిపోతుంది. ఆ కాలంలో ద్రాక్షారసం అయిపోవడం అంటే పెళ్లి ఇంటి వారికి ఎంతో పెద్ద అవమానకరమైన విషయం. ఆ సమయంలో పెళ్లి ఇంటి వారందరూ ఎంతగానో కంగారు పడుతూ చింతిస్తూ ఉండగా ఇదంతా గమనించిన యేసుప్రభువారి తల్లి అయిన మరియా యేసుప్రభుతో ఇలా చెప్తుంది, వివాహ సమయంలో ద్రాక్షారసం మొత్తం అయిపోయినది, ఇప్పుడు పెళ్లిలోని వారందరికీ మనము ఏమి ఇద్దుము అని. అప్పుడు యేసుప్రభువారు అక్కడ ఉన్న ఆ 6 రాతి బాణెల్లో నీటిని నింపమని సేవకులకు చెప్తాడు. యేసుప్రభువారు చెప్పిన విధంగానే వారు వాటిని అంచుల వరకు నీటితో నింపుతారు. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ఆ నీటిని విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్తాడు. యేసుప్రభువారు చెప్పిన విధంగానే సేవకులు ఆ నీటిని ముందుగా విందు ప్రధాని యొద్దకు తీసుకువెళ్తారు. ఆ విందు ప్రధాని ఆ నీటిని రుచి చూచినప్పుడు ఆ నీరు ఉత్తమమైన ద్రాక్షారసముగా మారి అతడు ఎంతగానో ఆశ్చర్యపడి వెంటనే పెళ్లి కొడుకుని పిలిచి ఇలా చెప్తాడు, సాధారణంగా మంచి ద్రాక్షరసాన్ని మొదట ఇస్తారు, కానీ మీరు చివరి వరకు కూడా ఉత్తమమైన ద్రాక్షరసాన్ని అందిస్తూ ఉన్నారు అని. ఇదంతా చూచిన యేసుప్రభు వారి శిష్యులు ఆయనపై మరింత విశ్వాసం ఉంచుతారు. మన జీవితాల్లో కూడా ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ దేవుని పైన నమ్మకం ఉంచినప్పుడు దేవుడు అసాధ్యం కానటువంటి వాటిని కూడా సాధ్యమయ్యేలా చేస్తాడు.